హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు ఎప్పుడు బాగుండాలని దేవుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు నేను బాగుండాలని ఎంతో మంచిగా మెసేజ్ చేస్తూ ఉంటారు, కామెంట్స్ చేస్తూ ఉంటారు. నా బాగు కోరుకుని అందరూ కూడా బాగుండాలని నేను ఎప్పుడు దేవుని ప్రార్థిస్తాను ఫ్రెండ్స్. ఎందుకు ఈరోజు నేను డల్గా వీడియో చేస్తున్నాను అంటే మనసు ఏం బాగోలేదు ఫ్రెండ్స్. అందుకనే మీరు బాగున్నారా అని అడుగుతున్నాను, కానీ నేను బాగున్నానన్న సమాధానం అయితే మీకు నేను చెప్పలేకపోతున్నాను. మనసు అంతా చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా? నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైనా జాబ్ ఏదైనా అంటే పక్కాగా ఉండాలండి. వర్క్ ఇంట్లోనే చేసుకుంటా నేను ఏదైనా కానీ. ఏమైనా ఉంటే కన్నా కొంచెం కామెంట్ సెక్షన్లో పెడతారా? అంటే నమ్మకం అయింది ఉండాలండి. ఇప్పుడు వర్క్ చేయించుకొని అమౌంట్ ఇవ్వకపోవడము, హెవీ వర్క్ ఇచ్చేసి తక్కువ శాలరీ ఇవ్వడము అలాంటివి వద్దండి. నేను చేయగ చేయతగ్గ జాబ్ ఏదైనా ఉంటే, అంటే నేను ఎక్కువసేపు కూర్చోలేను, ఎందుకో నా ప్రాబ్లం ఏంటో మీకు తెలుసు కదండి. అలా నాకు సరిపడేది రోజుకి టూ అవర్స్ వర్క్ ఏదైనా ఉండి వర్క్ ఫ్రమ్ హోము నేను చేస్తాను. ఫోన్ కాల్స్ అయితే నేను చేయనండి, అది కూడా నేను చెప్తున్నాను. ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే కనుక మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఫోన్ నెంబర్ ఇచ్చితే నేను కనుక్కుంటాను. అయితే మంచిగా శాలరీ ఇచ్చి చిన్నగా సింపుల్గా ఉండే ఏదైనా జాబ్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏంది అమ్మాయి జాబ్ అంటుంది, ఇంట్లోనే చేసుకోవాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటుంది, మళ్ళీ హెవీ ఉండకూడదు అంటుంది అనుకోకండి. నా పరిస్థితి బట్టి నేను చేయగలిగిన జాబ్ ఏదైనా ఉంటే చెప్తారేమో అని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే మళ్ళీ నేను ఈరోజు ఇట్లా బాధపడతా మీతో చేస్తాను అనుకోలేదు వీడియో, చాలా కష్టంగా ఉంది. నన్ను ఎంతగానో అందరితో అన్నీ చెప్పుకోలేం ఫ్రెండ్స్, కొంచెం బాధగా ఉంది ఈరోజు. నేను మళ్ళీ మీ ముందుకు ఇలా బాధపడుతూ వస్తానని అనుకోలేదు. సారీ ఫ్రెండ్స్, మీరేదో నాకు సింపతి చూపించాలనో అలా అని ఏం కాదండి. నాకు ఎమోషన్స్ అయితే కన్నా ఏడ్చేస్తాను, నా వీక్నెస్ పాయింట్ అది. నాకు చాలా బాధ బాధ వేసినప్పుడు ఇలా నేను ఏడ్చేస్తాను. నా యాక్చువల్లీ నేను ఎందుకు జాబ్ అడుగుతున్నాను అంటే అది నా పర్సనల్ కొంచెం ఇబ్బందిగా ఉంది.
అందరూ ఉన్న ఆనందం లేకోకుండా ఉన్నానేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది ఫ్రెండ్స్. నాకు తమ్ముడు, అన్న, ఫ్యామిలీ అంతా ఉంది. కానీ ఇప్పుడు అందరూ దూరంగా ఉన్నారు. వాళ్ళందరూ వెళ్ళిపోయినప్పటి నుంచి నాలో చాలా బాధేస్తుంది. అంటే అందరూ వెళ్ళిపోయినారంటే అందరూ దూరంగా ఉన్నారని చెప్తున్నాను. కానీ రోజు వచ్చి అయితే నన్ను చూసుకుంటూ ఉంటారు, నాకేం కావాలన్నా చూసుకుంటారులేండి. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, అన్నీ నేను చెప్పలేను కదా వీడియోస్లో. నాకున్న ప్రాబ్లం నేను ఏదో ఒకటి చిన్న జాబ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నా ప్రాబ్లం ఏంటి అనేది కూడా నేను మీకు చెప్పలేకపోతున్నాను మనసుపరంగా చెప్పాలంటే. ఇప్పుడు ఫిజికల్గా బాధపడే మాలాంటి వాళ్ళతో నిజంగా దేవుడు ఎందుకు ఆడుకుంటాడో తెలీదు. నన్ను అయితే మాత్రం చాలా చాలా సపోర్ట్ చేస్తున్నాడు ఈసారి. ఎప్పుడు నవ్వుతూ ఉండేదాన్ని నేను ఇంట్లో. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు ఎంతో హ్యాపీగా నవ్వుకుంటూ ఉండేదాన్ని. పిల్లల్ని పెట్టుకొని, మా అన్నదమ్ముల పిల్లల్ని పెట్టుకొని నేను ఎంతో హ్యాపీగా ఉండేదాన్ని. ఇప్పుడు అందరు దూరం అయిపోయిన నుంచి కొంచెం ఆ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ బాధ ఒకటి ఎక్కువైపోయింది. కనీసం ఏదైనా ఒక జాబు అయినా చేసుకుంటూ ఉంటే కొంచెమైనా బాధ తగ్గుతుంది కదా, ఆ ఫీలింగ్ అన్నా పోతుంది కదా, నేను లోన్లీగా ఉన్నాను అన్న ఫీలింగ్ కూడా నాకు పోతుంది. ఎంతగానో మంచిగా మీరు నన్ను ఆదరిస్తూ మంచిగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు కూడా అందరూ నేనున్నానంటూ. అందుకని ఈరోజు ఇంత ఎమోషన్ అయిపోయాను మీ ముందర. ఏదైనా ఉంటే మాత్రం కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ కరెక్ట్గా ఉండే జాబ్ ఏదైనా సింపుల్గా ఉండేది ఏదైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందుకోసం అయితే నేను ఈరోజు ఈ వీడియో చేశాను. నేను నిజంగా చెప్తున్నాను, మళ్ళీ కూడా నేను మీ ముందు ఇలా బాధపడుతూ వచ్చి వీడియో చేస్తాను అనుకోలేదండి. కానీ ఈరోజు చేయాల్సి వచ్చి చేస్తున్నాను. మీరు చూపించే సింపతి కోసం అయితే కాదండి. నిజం చెప్పాలంటే నాకు ఎవరైనా నా మీద సింపతి చూపిస్తే నాకు అసలు నచ్చదండి.
ఇప్పుడు మీ ఇంట్లోనే ఎవరైనా ఆడపిల్లలు కొంచెం బాధపడుతూ ఏదో మనస్పరంగా మీ దగ్గరకు వచ్చి చెప్పుకొని ఏడిస్తే మీ అక్కనో మీ చెల్లో మీ బిడ్డనో అయితే ఓదార్చు ఓదారుస్తారు మాటలతో, అంతే కదండి. ఆ ఎమోషన్ అనేది అలా వచ్చేస్తుందండి. నేను కూడా అలానే మీతో ఎమోషన్ అయిపోయి వీడియోలో కొద్దిగా బాధపడుతూ ఏడ్చేశాను. ప్లీజ్ ఏమనుకోకండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, మీరందరూ నాకు ఎప్పుడు తోడుండాలి. నేను ఫస్ట్ షార్ట్స్ చాలా చేశాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా షార్ట్స్ చేశాను. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అందుకనే నేను ఎక్కువ షార్ట్సే చేస్తూ వచ్చాను. లాంగ్ వీడియోస్ చాలా తక్కువ పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు లాంగ్ వీడియోస్ ఎక్కువ చేస్తున్నానండి, షార్ట్స్ చాలా తక్కువ చేస్తున్నాను. ఎప్పుడో ఒకటి పెడుతున్నాను, డైలీ ఒకటైతే షార్ట్ పెడుతున్నానండి. అది కూడా మీరు ఫాలో అవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు చేసే పెద్ద హెల్ప్ నాకు ఇదే ఫ్రెండ్స్. ప్లీజ్ నేను ఏమైనా తప్పుగా మాట్లాడింటే ఏం అనుకోవద్దండి. మళ్ళీ అడుగుతున్నానండి, నా నా వీడియోస్ ఫాలో అవ్వండి, నా నా వీడియోస్కి లైక్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి, నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ చిరునవ్వుతో మళ్ళీ కొన్ని రోజుల్లో మీ ముందుకి షార్ట్స్లో ఎక్కువగా కనిపిస్తాను. లాంగ్ వీడియోస్తో మీతో నేను ఏదైనా మాట్లాడడం షేర్ చేసుకున్నా కూడా షార్ట్స్ ఎంటర్టైన్మెంట్స్ చేస్తానండి. ఏదో ఒక విధంగా నాకు కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీరు చూస్తూ ఫాలో అవుతూ షేర్ చేస్తూ అలా నాకు కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, అదే నేను కోరుకుంటున్నాను. నిజంగా నేను మళ్ళీ ఇలా బాధపడుతూ వీడియో చేస్తాను.